Welcome back to my channel. మేమైతే ఇది పెళ్లి వీడియో అనమాట. మేము వెళ్ళిన పెళ్ళికి వన్ మంత్ దాటింది వీడియో పోస్ట్ చేసేసరికల్లా. ఇంటి దగ్గర నుండి ఫంక్షన్ హాల్కి వచ్చేసరికి కొంచెం లేట్ అయిపోయింది. అందరినీ పంపించి మేము లేట్గా అయితే వచ్చేసాము. ఇక్కడ నా చిట్టల్లికి ఉన్న జుట్టుతోటి ఇంకా కాస్త జుట్టు యాడ్ చేసి ఇలా అయితే రెడీ చేసేసాను అనమాట. నేను నా కూతురు ఇలా ఫైనల్గా ఇలా అయితే రెడీ అయిపోయినాము. ఇంకా మేము ఒకరికొకరు శారీస్ కట్టుకొని, ఇంకా పెళ్లి కొడుకు వాళ్ళు చెల్లెలు అనమాట. చాలా ముద్దుగా ఉంది కదా. తను బ్యూటిషియన్ రెడీ చేసింది. అది నార్మల్గానే చాలా అందంగా ఉంటుంది. ఇంకా బ్యూటిషియన్ రెడీ చేసేసరికి నాకు అంత సెట్ అవ్వలేదు, మేకప్ చేయనికి రాలేదు. ఇంకా మనీ మాత్రం చాలా తీసుకుంది. ఇంకా ఇక్కడ వచ్చేసరికల్లా మేము రెడీ అయ్యి ఫంక్షన్ హాల్ స్టేజ్ మీదకి వెళ్ళేసరికల్లా జీలకర్ర బెల్లం పెట్టడం, తాళి కట్టడం అయిపోయింది. బియ్యం పోసుకుంటారు అనమాట. ఇంకా వాళ్ళు బియ్యం పోసుకునేటప్పుడు కొంచెం హంగామా హంగామా మంచిగా ఉంటుంది కదా. ఇంకా వీళ్ళు ఎవరు అని చెప్పాలంటే మా ఓన్ సిస్టర్ వాళ్ళ కొడుకు అనమాట వీడు. ఇంకా అమ్మాయి ఏమో మా మేనత్త మనవరాలు. ఇంకా వాళ్ళ మేనబావ మేనమర్దలాగానే వరుస కుదురు కుదురుతుంది అనేసి చేసేసుకోరు. ఇంకో ట్విస్ట్ ఏంటంటే ఒకటే ఒకటే ఊరు. ఇంకా మ్యాచెస్ అయితే వీళ్ళకి చిన్న పిల్లలు కదా, ఎంత చూడముచ్చటగా అనిపిస్తుంది కదా. ఇక్కడ నేనేమో బెల వీటితో ఆడుతూ ఉన్నాను అనమాట. ఇంకా అక్కడ హంగామా హంగామా చేసేస్తున్నారు. మా వాడైతే వెంటనే అవి తను పెళ్లి కూతురు పో అనకముందుకే మావాడే ఫస్ట్ అంటుండనమాట. ఇక్కడ నేను ఒరిజినల్గా పెడదామని ట్రై చేసిన, ఉన్నది ఉన్నట్టుగా పెడదామని ట్రై చేసిన, కానీ వీడియో మాత్రం కాపీరైట్ వచ్చింది. అందుకనేసి నేను నైట్ పెట్టి ఆల్రెడీ అప్లోడ్ చేసి నేను డిలీట్ చేశాను అనమాట. చాలా అంటే చాలా కష్టపడ్డా ఈ వీడియోకి నేను ఎడిటింగ్ చేయడానికి. ఎలా అయినా సరే మంచిగా వీడియో అప్లోడ్ చేయాలి, మంచిగా మెమొరబుల్గా అనిపిస్తుంది అని నేను చాలా కష్టం పడ్డా. కానీ అది ఎంత కష్టపడ్డా కూడా కాపీరైట్ వస్తుంది. ఇంకా తప్పదు, ఇంకా నేనే ఓన్ వాయిస్ ఇచ్చుకుంటూ మా చూస్తూ ఉంటా అనేసి అనుకున్నా. ఇంకా అదనమాట. ఇంక ఇక్కడ మొత్తం అయిపోయిన తర్వాత లేడీస్ మొత్తం ఇది ఒక ట్రెండ్ అయిపోయింది కదా, ఇట్లా ఫ్లవర్స్ చల్లడం, వాటర్ చల్లడం అట్లా. ఇంకా ఫ్లవర్స్ అయితే చల్లేసారు. ఇక్కడ ఫైనల్గా వచ్చేసి ఇంకా పెళ్ళి అయిపోయి అంతా అయిపోయిన తర్వాత అందరు భోజనాలు చేసిన తర్వాత ఇక్కడ ఇంటికి వచ్చిర్రు. అమ్మాయి వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా మా ఓడి మర్దల్స్ అంటే మా అక్క వాళ్ళ కూతుర్లు, మా మే వదిన వాళ్ళ కూతుర్లు, వాళ్ళతో మంచిగా బామ్మర్దులు మర్దళ్ళు అందరు మంచిగా ఆడుకుంటారు మా వాడిని. ఇంకా మా వాడు ఏం తక్కువ ఏం కాదు, వాడు కూడా మంచిగా వాళ్ళని ఆట పట్టించుకుంటూ వాళ్ళని ఒక వన్ అవర్ ఎక్కువనే సతాయించిండు. ఫైనల్గా అయితే లాస్ట్కి అప్పుడు నేమ్స్ అయితే చెప్పిండు. ఇంకా నెక్స్ట్ డే రోజు అయితేనేమో వ్రతం చేసినాం అనమాట. పెళ్లి రోజు నైట్ మంచిగా ధూమ్ధామ్గా డీజే పెట్టుకొని డ్యాన్స్ చేద్దాం అనుకున్నాం. కాకపోతే వర్షం వచ్చి అట్టర్ ఫ్లాప్ చేసేసింది. ఇంకా నెక్స్ట్ డే రోజు వ్రతం చేసినాం అనమాట. వ్రతం చేసిన రోజు ఇంకా ఆ రోజు గ్యాప్ ఇచ్చేసినాము. ఇంకా సత్యనారాయణ వ్రతం చేసినప్పుడు ఎలాంటి నాన్ వెజ్ ఎలాంటిది ఉండకూడదు కదా, అందుకనేసి మధ్యలో నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే మా ఇంట్లో ఉన్న కోడి ఒకటే మొత్తుకుంటుంది. వ్రతం చేసిన తెల్లారి రిసెప్షన్ చేసినాం అనమాట. ఇదన్నమాట.